నిన్న మంత్రి వివేక్ వెంకటస్వామి గారి కాన్వాయ్ మీద దాడి చేసినటువంటి ఘటనలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే ఎంపీ అయినటువంటి బాల్క సుమన్ను పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మిత్రులారా, ఈ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చిత్తు చిత్తుగా ఓడిపోయి వారికి వారే ఫ్రస్ట్రేషన్కు లోనయ్యి ఈరోజు భౌతికంగా దాడులకు దిగుతున్నారంటే ఇక మరి వీరు ఎంతకు దిగజారినరో మీరు ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. మరి స్థానికంగా అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎంపీ ఎమ్మెల్యే వివేక్ గారు, వివేక్ గారి కొడుకు ఇద్దరు ఎక్సాఫిషియో ఓటు వినియోగించుకోవడానికి క్యాతన్పల్లికి వెళ్తుంటే ఈ ఎన్నికల్లో ఓడిపోతాననేటటువంటి ఏకైక ఉద్దేశంతో బాల్క సుమన్ ఒక వీధి రౌడీలాగా మారి ఈరోజు మంత్రి గారి కాన్వాయ్ మీద దాడి చేయడంతో కార్లను కూడా ధ్వంసం చేయడం, అదేవిధంగా మంత్రి గారిని కూడా కొట్టే ప్రయత్నం చేసి మళ్ళా ఏదో మొగని కొట్టి మొత్తుకున్నాడని ఒక సామెత ఉన్నది, అట్లా మళ్ళా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు బాల్క సుమన్. పదేళ్ళు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏ రకంగా పరిపాలన చేసినారో మేమంతా చూసినాం. ఈరోజు మళ్ళీ ఏదో నీతులు మాట్లాడుతున్నారు, పోలీసు వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు, లేకుంటే పోలీసు వాళ్ళ మీద కాంగ్రెస్ జెండా కప్పుకొని చూస్తున్నావు. గత పదేళ్ళు మీరు ఏ రకంగా వ్యవహరించిన రోజు లేదావా? ఏముండే నీ దగ్గర? పదేళ్ళు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల ఆస్తులు సంపాదించుకొని ఉస్కాదందా చేసి, లంగ పని చేసి, దొంగ పని చేసి, అందరినీ బ్లాక్మెయిల్ చేసి మళ్ళొక్కసారి అధికారం కోల్పోయేసరికి ఒక చిన్న మున్సిపల్ చైర్మన్ కోసం ఇంత రాద్ధాంతము, ఇంత ఓవర్ యాక్టింగ్ అవసరమా నీకు? పదేళ్ళు ఏం బీకకుండా నీవే చక్కగా పని చేసింటే, నీ ఓవర్ యాక్టింగ్ తక్కువ చేసింటే నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇది ప్రజాస్వామ్యం, గెలుపోటములు కామన్, దాన్ని హుందాతనంగా స్వీకరించాలి. కానీ ఇట్లా మంత్రుల మీద దాడి చేస్తా, ప్రభుత్వం మీద దాడి చేస్తా, అధికారుల మీద దాడి చేపిస్తాం, ఇదెక్కడిది ఆ చిల్లర వ్యవహారం? ఎక్కడ నేర్చుకున్నారు కేటీఆర్? ఇటువంటి చిల్లరగాలని మీరందరూ మోపు చేసుకున్నారు కాబట్టి ఈరోజు ఆ పెద్ద ఆయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఫామ్ హౌస్లో నుండి బయటికి రాలేకపోతున్నాడు, ముఖం చూపుకోలేకపోతున్నాడు. మీరు చేసినటువంటి లంగ పనులకు, దొంగ పనులకు, మీరు చేసినటువంటి గూండాయిజానికి, రౌడీయిజానికి, మీరు చేసినటువంటి సెటిల్మెంట్లు, ఉస్కా దందాలు, ఇవన్నీ లంగ పనులు అన్నీ చూడలేక ఆ పెద్ద మనిషి ముఖం చూసుకోలేక రకరకాల కేసులలో ఈరోజు ఇరుక్కున్నాడంటే కూడా కారణము మీలాంటి వాళ్ళే. కాబట్టి కేసీఆర్ గారు మరొకసారి ఇటువంటి దొంగల్ని, లంగల్ని, ఇటువంటి ల్యాండ్ గ్రాబర్లని, ఇటువంటి అవినీతి పరులని నీ పక్కన పెట్టుకుంటే మాత్రం అది చాలా డేంజర్. మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా ఖచ్చితంగా ఉన్నది. కాబట్టి ప్రజాస్వామ్యం ఇది, ఇది రాజరికం కాదు, రాజులు ఎవరు లేరు ఇక్కడ. కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా మెలగాలే. ఆ దాడులేందా బాల్క సుమన్? ఆ రకంగా నువ్వు కుర్చీలు తీసుకొని చేతికి ఏది దొరికితే అది కార్ల మీద కొడతా, మంత్రుల్ని కొడతా, ఎమ్మెల్యేలు కొడతా, ఇది ఇది ఎక్కడ సాంప్రదాయమే?
మళ్ళా పేరుకేమో నేను ఉస్మానియా విద్యార్థిని అని చెప్తావు, చదువుకున్నావు. అవప్ప చదువు లేదు, అన్నికి లేదు, ఇంతనంతన చదువుకున్నావు. చదువుకున్న తర్వాత కనీసము సంస్కారంతో విఘ్నతతోని ప్రదర్శిస్తే నువ్వు చదువుకున్నటువంటి స చదువు కింద సంస్కారం ఉంటుంది. కానీ ఈ రకంగా వీధి రౌడీలాగా మారుతా, నా ఇష్టం వచ్చింది చేస్తా, రెచ్చగొడతా, ఉసిగొల్పుతా, దాడులు చేపించే విధంగా చేస్తా అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీన్ని తెవ యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఖండిస్తున్నారు. ఖచ్చితంగా ఇటువంటి మానవ మృగాలు జనాల మధ్యలో కూడా ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వీళ్ళని శాశ్వతంగా జైల్లోకే పరిమితం చేయాలి. కాబట్టి బాల్క సుమన్ ఇకనన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుందని మరొకసారి ఖబర్దార్ ఈ మంత్రుల మీద, ఈ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని మరొక్కసారి బాల్క సుమన్ను హెచ్చరిస్తున్నాం.